ఆరు గ్యారంటీల గురించి మేము ప్రశ్నించాం. మహాలక్ష్మి గురించి అడిగితే సమాధానం లేదు. అదేవిధంగా మహాలక్ష్మి అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందల విషయంలో కానీ, అక్క చెల్లెల వడ్డీ లేని రుణం అడిగితే చెప్పరు కానీ అందాల పోటీల గురించి మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ రాష్ట్రానికి కావాల్సింది అందాల పోటీలు కాదు, అక్క చెల్లెళ్లకు వడ్డీ లేని రుణం కావాలి. అక్క చెల్లెళ్లకు మీ ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, వృద్ధులకు నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అంటే ప్రభుత్వం సమాధానం చెప్పకుండా సభ వాయిదా వేసుకొని పారిపోవడం సిగ్గుచేటు. ఈ సభలో ఈ రకమైన సాంప్రదాయం మంచిది కాదు. మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి అంటారు, క్లారిఫికేషన్ టైం అయిపోతే ఎట్లా? అన్ని అబద్ధాలు చెప్పి అవాస్తవాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించి మధ్యలో అడిగితే లాస్ట్కి ఇస్తామంటారు, లాస్ట్కి ఏమో సభకు లో అవకాశం ఇవ్వకుండా వాయిదా వేసుకొని ఈ ప్రభుత్వం పారిపోయింది. ఈ ప్రభుత్వం సమాధానం లేదు కనుకనే, చెప్పుకోవడానికి లేదు కనుకనే, మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక ఈరోజు సభలో నుంచి పారిపోయింది.
మూడు మూడు గంటలు బ్రేక్ ఇచ్చి మధ్యలో.
దానికి మూడు గంటల బ్రేక్, ఇవాళ దానికి రెండు మూడు గంటలు కూర్చోబెట్టి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి వచ్చి ఏం చెప్పిండ్రు? అప్పులు, అన్ని అబద్ధాల వంటకం. అప్పుల మీద కానీ గ్యారంటీల మీద కానీ అన్ని అబద్ధాల వంట వండుకొని వచ్చి అబద్ధాలు చెప్పి సభ వాయిదా వేసుకొని పారిపోయింది.